మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, మరో ఉగ్ర కుట్ర, ఈసారి సంచలన నిజాలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటని చూసేద్దాం. ఢిల్లీలో ఉగ్రవాద ఆత్మాహుతి దాడి మరవక ముందుకే పంజాబ్లో మరో కుట్రకు ఐఎస్ఐ ప్లాన్ చేసింది. దీనిని పంజాబ్ పోలీసులు పసిగట్టి కుట్రను భగ్నం చేశారు. పక్కా సమాచారంతో చేసిన దాడిలో లుధియానా పోలీసులకు పెద్ద విజయం దక్కింది. పంజాబ్ డీజీపీ వెల్లడించిన వివరాల ప్రకారం లుధియా కమిషనరేట్ పోలీసులకు షాక్. అది పాక్ ఐఎస్ఐ మద్దతుతో పనిచేసిన గ్రెనేడ్ దాడి ముఠా ప్లాన్కు భగ్నం చేశారు. ఈ ఆపరేషన్లో విదేశీ హ్యాండ్లర్లకు అనుబంధంగా ఉన్న 10 మంది కీలక వ్యక్తులు అరెస్ట్ చేశారు. ప్రాథమిక దర్యాప్తులో నిందితులు మలేషియాలో ఉన్న ముగ్గురు మధ్యవర్తుల ద్వారా పాకిస్తాన్ హ్యాండ్లర్లతో చేతులు కలిపి హ్యాండ్లర్లతో నేరుగా సంబంధాలు కొనసాగించినట్లయితే పోలీసులకైతే వెల్లడించారు. ఈ ముఠాకు రాష్ట్రంలో ఉద్రిక్తతలు సృష్టించేందుకు జనసంచారం ఎక్కువగా ఉన్న ప్రాంతంలో గ్రెనేడ్ దాడి జరపాలని పాక్ ఆధారిత హ్యాండ్లర్లు ఆదేశాలు ఇచ్చినట్లు విచారణలో తేలింది. దాడికి ఉపయోగించాల్సిన హ్యాండ్ గ్రెనేడ్ను స్వీకరించడం, సరఫరా చేయడం వంటి సమన్వయం కూడా ఈ నెట్వర్క్ ద్వారా జరిగినట్లు పోలీసులు గుర్తించారు. కాగా ప్రస్తుతం ఈ ఉగ్రదాడి కుట్ర ఫ్లాప్పై పంజాబ్ పోలీసులు విస్తృత దర్యాప్తు కొనసాగిస్తుండగా, ఇలాంటి ఉగ్ర కుట్రలకు ముందుగానే గుర్తించి అడ్డుకునేందుకు భద్రతా విభాగాలు అప్రమత్తంగా ఉన్నాయని డీజీపీ తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.